భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు మోదుగుల పార్థసారథి కూటమి ప్రభుత్వం చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు త్వరగా అమలు చేయాలని నినాదాలు చేశారు. అదేవిధంగా పేద ప్రజలకు రెండు సెంట్ల భూమి ఇవ్వాలని, ఇల్లు కట్టుకోవడానికి కూటమి ప్రభుత్వం నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. అది చాలదని ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మహిళలకు సంవత్సరానికి పదిహేను వందల రూపాయల చొప్పున స్కూలుకు వెళ్లే పిల్లలకు సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు ఇంకా ఇవ్వలేదని వారు మాటల్లో చెప్పారు. అధికారంలోకి రాకముందు చెప్పిన ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలు చేయలేదని, పథకాలు త్వరగా అమలు చేయాలన్నారు.
గత ఎన్నికల్లో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను జర అమలు జరపమని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. అందులో ముఖ్యంగా ఇంటి స్థలాల్ని ఒకటిన్నర సెంటు, ఒక సె ఒక సెంటు, రెండు సెంట్లు ఇచ్చింది గతంలో ప్రభుత్వం. ఇప్పుడు మేము రెండు సెంట్లు, మూడు సెంట్లు ఇస్తాము అని చెప్పి ఆయన వాగ్దానం చేసినాడు. దాన్ని వెంటనే అమలు జరపాలని, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకు కూడా మళ్ళా అర సెంటు లేకపోతే ఒక సెంటు ఇవ్వాలని, రెండు సెంట్లు ఇచ్చిన దగ్గర మూడో సెంటుగా ఒక సెంటు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంటికి ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ఇచ్చినారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో నాలుగు లక్షలు ఇస్తామన్నాడు. ఇంకొక లక్ష కూడా వేసి ఐదు లక్షలుగా అమలు జరపమని చెప్పి కోరుతా ఉన్నాం. అలా తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఆ ఐదు ఐదు అంశాల మీద ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాన్ని తీసుకోబోతున్నాం. ఇరవై ఆరో తారీఖు రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయబోతున్నాం. ఆ విధంగా ప్రతి కార్యక్రమాన్ని ఈ విధంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క కార్యక్రమంగా తీసుకొని పనిచేయాలని చెప్పి తీర్మానం చేసాం. ఆ విధంగా దాని ఆ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తాం. ఈ కార్యక్రమంలో ప్రధానంగా డిమాండ్స్ ఏంటంటే సిక్స్ ఆరు అంశాలు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు చెప్పిన విషయాల్ని అమలు జరపాలని, అదేవిధంగా రెండు సెంట్ల భూమి ఇంటి స్థలాలుగా ఇవ్వాలని, ఇప్పుడు ఒకటిన్నర ఇచ్చిన వాళ్ళకి అర సెంటు ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు నాలుగు లక్షలు ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఐదు లక్షలుగా ఇవ్వాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. అది ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా మహిళలకి సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి చెప్పాడు, దాన్ని కూడా అమలు జరపాలని. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి పదిహేను వందల రూపాయలు అమ్మఒడి కింద ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వాలని ఇవ్వలేదు. ఆ విధంగా ఆయన హామీలు హామీలన్నీ అమలు జరపాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఆందోళన చేస్తూ ఉంది. అదే సందర్భంలో స్థానికంగా ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన ఒకటి రెండు మూడు విషయాలను కూడా అందులో డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే ఈ మున్సి పంచాయతీగా ఉండగా గాండ్ల దగ్గర అక్కడ ఒక డ్రామా హాల్ ఉండేది. అది దాదాపు ఒక ఎకరా ఉంది. దాంట్లో కొంత భాగాన్ని కళాకారులకు అని చెప్పి టౌన్ హాల్, నెల్లూరులో టౌన్ హాల్ ఎట్టుందో ఆ విధంగా తయారు చేయాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి కొద్ది భాగమే పంచాయతీ ఖర్చు పెట్టింది. కొరవంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు ఇచ్చిన ఫండ్తో పూర్తయింది. పూర్తయితే ఆ రోజు అనుకున్నది ఏంటంటే తీర్మానం, పంచాయతీ బోర్డు తీర్మానం ఏంటంటే దాన్ని పూర్తి చేసి పేదవాళ్ళకి రెండు వందల రూపాయలకే, అంటే బియ్యం కార్డు ఉండే వాళ్ళకి రెండు వందల రూపాయలకే పెళ్ళిళ్ళు ఆ కార్యక్రమాలు చేసుకునే దానికి వాడుక ఇవ్వాలని ఆ నిర్ణయం చేసినారు. అయితే దాన్ని పూర్తి చేసినాక ఒక పెళ్లి జరగలేదు, ఒక కళాకారులకు సంబంధించిన ఒక నాటకాలు కానీ లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలు ప్రజలకు సంబంధించింది రాలేదు, పెట్టలేదు. దానికి కారణం ఏంటంటే దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు కొంతకాలం వాడుకుంటే కొంతమంది కొంతకాలం హౌసింగ్ బోర్డు వాళ్ళు వాడుకుంటూ దాంట్లో సిమెంట్ వేసుకుంటూ ఆ భవనాన్ని పాడు చేశారు. అందువల్ల దాన్ని వెంటనే బాగు చేయాలి. అది ప్రజలకు సంబంధించింది. ఎనభై వేల మంది ఉన్నారు ఈ పంచాయతీలో. అక్కడ యువకులకి ఎలాంటి నాటకాలు కానీ లేకపోతే మరొక మంచి కార్యక్రమాలు జరుపుకోవడానికి ఏం లేదు. అందువల్ల దీన్ని ఎప్పుడు ఎనభై తొమ్మిదిలో చేసిన ఈ మంచి పనిని ఇప్పటికి ప్రజలకు అందించలేదు. గతంలో కూడా చెప్పాము, ఈరోజు అది ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. అందువల్ల దాన్ని మొత్తము సూళ్లూరుపేట మొత్తములో ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా జరుగుతూ ఉంది. సరే, అది పోలీసుల సమస్య అయినా మున్సిపాలిటీకి కూడా బాగా ఉంటుంది. దాంట్లో దాదాపు ఒక రెండు వేల బస్సుల కంటే ఎక్కువ ఉన్నాయి శ్రీ సిటీ బస్సులు. అవి బజార్లోకి వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. దాన్ని కూడా వెంటనే ఒక కంట్రోల్, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని. రోడ్లు కూడా చెడిపోయినాయి బాగా. ఈ